మీరు ప్రతిరోజు ఇలాగే దేవుని వాక్యాలతో బలపరచబడాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే మీ స్నేహితులకు, మీ సన్నిహితులకు మా ఈ ఛానల్ని షేర్ చేసి ప్రతిరోజు ప్రతిదినం దేవుని వాక్యాన్ని వారికి ప్రకటించుటకు సహాయం చేయండి.
దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఉదయకాలం దేవుని యొక్క వాగ్దానం ధ్యానం చేసుకుందాము. యెషయా గ్రంథం 52వ అధ్యాయం 12వ వచనము. యెహోవా మీ ముందర నడుచును, ఇశ్రాయేలు దేవుడు మీ సైన్యపు వెనుకటి భాగమును కావలి కాయును. దేవుడు యొక్క వాగ్దానం మన పట్ల చేస్తున్నాడు. దేవుడు మన ముందు నడుస్తాడు, చెయ్యి పట్టి మనల్ని నడిపించే దేవుడుగా ఉంటున్నాడు. పరిశుద్ధాత్మ చేత నడిపించబడాలి. మన పరిశుద్ధాత్మ చేత మనము ఆశీర్వదించబడాలి, అభిషేకించబడాలి అని కోరుకుంటున్నాడు. మనకు వెలుగు కలుగుతుంది, మనం ఫలిస్తాము, అభివృద్ధి చెందుతాము, ఆశీర్వదించబడతాము, వర్ధిల్లుతాము. మనల్ని దేవుడు అనుక్షణం కూడా కాపాడుతాడు. మనకు విజయము కలుగుతుంది. పాడైపోయిన పతనమైన జీవితాలను దేవుడు మరలా కట్టే దేవుడుగా ఉంటున్నాడు. ఏమి తక్కువ కాకుండా దేవుడు సమృద్ధిగా మనకు అనుగ్రహించే దేవుడుగా ఉంటున్నాడు. మనకు మేలు చేస్తాడు, మనకు సహాయం చేస్తాడు. దేవుడు ఇచ్చిన మేళ్ళను బట్టి, ఉపకారాలను బట్టి మనం కృతజ్ఞతాస్తుతులు చెల్లించే వారిగా ఉండాలి. ఇశ్రాయేలు ప్రజలకు పగలు మేఘస్తంభముగా ఉండి రాత్రి అగ్నిస్తంభంగా ఉండి వారిని నడిపించిన దేవుడు మనకు కూడా దేవుడు తోడుగా ఉండి మనల్ని నడిపిస్తాడు. మనల్ని చూస్తున్నాడు. మన పరిస్థితి దేవునికి తెలుసు, మన హృదయ వేదన దేవునికి తెలుసు. అందుకే దేవుడు మన యొక్క దుఃఖం తొలగించి సంతోషాన్ని అనుగ్రహిస్తాడు. మనం చేసే ప్రార్థన వింటాడు, ప్రతిఫలం ఇస్తాడు, జవాబును దేవుడు అనుగ్రహించే దేవుడుగా ఉంటున్నాడు. మనకు సహాయం చేస్తాడు, మనకు కావాల్సిన ఈవులన్నీ కూడా అనుగ్రహిస్తాడు. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం తండ్రి, పరిశుద్ధుడా, గొప్ప దేవానికి వందనాలు ప్రభా. యేసయ్యానికి స్తోత్రాలు. ఎల్లప్పుడూ మాకు తోడుగా ఉండి నడిపించేవాడు, మా చేయి పట్టి నడిపించేవాడు తండ్రి. అయ్యా ముందర నడిచేవాడు తండ్రి, స్తోత్రాలు ప్రభా. యేసయ్యానికి వందనాలు. మాకు సహాయం చేయవాడు, మాకు మేలు చేయవాడు ప్రభా, స్తోత్రాలు నాయన తండ్రి. అయ్యానికి వందనాలు ప్రభా. దేవానికి స్తోత్రాలు. ఇశ్రాయేలు ప్రజలకు తండ్రి పగలు మేఘస్తంభంగా ఉండి రాత్రి అగ్నిస్తంభంగా ఉండి ప్రభా నడిపించిన దేవుడో ప్రభా, నీ స్తోత్రాలు. అయ్యా తన అదే రీతిగా ప్రభా ఎల్లప్పుడూ మాకు తోడుగా ఉండి నడిపించేవాడవుతానని స్తోత్రాలు ప్రభా నాయన. యేసయ్యానికి వందనాలు ప్రభా.
మాకు సమృద్ధి అనుగ్రహించి వాడవు తండ్రి స్తోత్రాలు. ఆశీర్వదించి వాడవు తండ్రి స్తోత్రాలు. వర్ధిల్ల చేయవాడవు తండ్రి. అయా నీకు స్తోత్రాలు ప్రభు. ఫలింప చేయవాడవు తండ్రి స్తోత్రాలు ప్రభు నాయన. అయా తండ్రి మాకు క్షేమాన్ని అనుగ్రహించి వాడవు తండ్రి నీకు వందనాలు ప్రభా. యేసయ్యా నీకు స్తోత్రాలు అయ్యా తండ్రి. మాకు విజయం ఇచ్చి వాడవు తండ్రి స్తోత్రాలు. మాకు మేలు చేయవాడవు తండ్రి స్తోత్రాలు. మాకు సహాయం చేయవాడవు తండ్రి నీకు వందనాలు ప్రభా. ఆయన చేసిన మేలును బట్టి ప్రభు నిన్ను స్తుతించేవారే ఉండాలి ప్రభా నీకు స్తోత్రాలు అయ్యా తండ్రి. నీ సన్నిధిలో మొరపెట్టేవారే ఉండాలి ప్రభా నీకు స్తోత్రాలు తండ్రి. యేసయ్యా నీకు వందనాలు ప్రభా. మా దేశాన్ని కనికరించండి అయ్యా. ప్రతి ఒక్కరికి మారు మనసు రక్షణ దయచేయి తండ్రి. అయ్యా అనారోగ్యంతో ఉన్న బిడ్డలను స్వస్థపరచండి అయ్యా నీ స్తోత్రాలు ప్రభా. ఎవరి బాధల సమస్యలో ఉన్నారో వారిని దర్శించు నాయన. వారికి ఉన్న బాధ సమస్యలు తొలగించండి ప్రభా నీకు స్తోత్రాలు. అయ్యా అప్పులతో బాధపడుతున్న బిడ్డలను దర్శించు తండ్రి. వారికి ఉన్న అప్పులు తీర్చి ఆశీర్వదించు దీవించు ప్రభా నీకు స్తోత్రాలు నాయన తండ్రి. యేసయ్యా నీకు వందనాలు ప్రభు. యొక్క వాగ్దానం నాయన ప్రతి ఒక్కరి జీవితాలలో ప్రభు నెరవేర్చి మహిమ పొందమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ఈ ఉదయకాల వాగ్దానం ఎత్తిపట్టి ప్రార్థన చేయండి. దేవుడు ఆ రీతిగా మనకు తోడుగా ఉండి నడిపిస్తాడు. ఈరోజు పుట్టినరోజు జరుపుకున్న వారికి, పెళ్లి జరుపుకున్న వారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. ఆమేన్.